సరే, ఒక ఫోన్ ట్యాపింగ్ విషయం పక్కన పెట్టేస్తే కాళేశ్వరం విషయం అవ్వచ్చు, ఫార్ములా ఈ కార్ రేస్ అవ్వచ్చు, కవిత గారి లిక్కర్ స్కామ్ అవ్వచ్చు, హరీష్ రావు గారిది కాళేశ్వరం టాపిక్ అవ్వచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే వస్తున్నాయి. మరి ఇవి కూడా కక్ష సాధింపుల్లో భాగం తప్పితే వాస్తవం ఏం జరగలేదంటారా?
ఆబ్వియస్గా అండి. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకుంటాం, ఎక్కడ ఒక చిన్న డ్యామేజ్ వస్తుంది, రిపేర్ చేసుకుంటామా, ఇల్లు గులగొట్టుకుంటామా? It's simple logic కదా, జనాలకు అర్థమవుతుంది. ఇప్పుడు రెండు ఎంత కాళేశ్వరం అంటే it's a world's biggest irrigation project అది.
అవును.
యాక్చువల్గా అసలు కేసీఆర్ గారికి ఉన్న గొప్ప వ్యూహం ఏంటంటే ఒక లిటరలీ ఒక రివర్ని లిఫ్ట్ చేయడం అనేది it's not that easy కదా. ఎక్కడ కూడా వరల్డ్ ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ఉందా? లేదు. ఈ మొన్న పోయేది ఓపెనింగ్ చేసి వచ్చిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి చేసిండు? ఆ వాటర్ ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? కనీసం ఆయనకు తెలిసి ఉండాలి కదా. ఇప్పుడు నేను రిబ్బన్ కట్ చేస్తున్నా అంటే సరిపోదు కదా. కాళేశ్వరం ఏమో కూలేశ్వరం అంటావు, అక్కడి నుంచి వచ్చే వాటర్ నువ్వేమో వెళ్ళి ఓపెనింగ్ చేస్తావు. మరి నీకు అసలు కాళేశ్వరం పనికి రాలేదు, ఏది పని, మన వాటర్ ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వేమన్నా తీసుకొచ్చి అందులో వేసినావా? రాత్రి రాత్రి పోయి బిందెలతో మీ కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా నింపొచ్చిర్రా ప్రాజెక్ట్ని? ఏం జరుగుతుంది? Everything they are making very comedy. యాక్చువల్గా చెప్పాలంటే అసలు రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఏమీ లేదు ఇక్కడ.
సరే, రేవంత్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు మీ మాటల ప్రకారమే వెళ్తే, మరి మీ పార్టీలో అటువంటి ఆ ఇంటి ఆడబిడ్డ ఈరోజు బయటకు వచ్చి మాట్లాడినటువంటి తీరు మనం చూసాము. కోవట్లు, దెయ్యాలు ఇలాంటి మాటలు కూడా బయటకు వచ్చాయి. సో మరి దానికి ఏం చెప్తారు సమాధానం?
ఒకటి చెప్తున్నాను, నేనేమంటున్నానంటే కవిత గారు ఎక్కడ ఏ పార్టీలో అయినా, ఇప్పుడు మన ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లోనే తీసుకుందాం, it's not మన ఇంట్లో కూడా కొంతమందికి కొన్ని యాక్సెప్టెన్స్ ఉంటాయి, కొంతమందికి కొన్ని యాక్సెప్టెన్స్ ఉండవు. మనందరం కూర్చొని మాట్లాడుకుంటాం కదా ఇంట్లో, మన పెద్దల మధ్య మాట్లాడుకుంటాం.
అవును, మాట్లాడుకుందాం.
ఇప్పుడు నీకు నచ్చిందో లేదో చెప్పే హక్కు నీకు ఉంటుంది. నాన్న నాకు ఇది నచ్చలేదు, ఇగో అక్క ఇది నచ్చలేదు, అంతే. అంతకు మించి కవిత గారు ఎక్కడ కూడా ఏం చెప్పలేదు కదా. సో అక్కడక్కడ కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి, చేసుకోవాలనే ఫీడ్బ్యాక్ తను ఇచ్చారు. దాన్ని కేసీఆర్ గారు పరిశీలిస్తారు, దాన్ని బట్టి ప్రకారంగా పార్టీ నడుస్తుంది. దాన్ని కూడా పెద్ద చేయాల్సిన అవసరం ఏముంది?